దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? మరి నూతన దినాన్ని దేవాది దేవుడు మనందరికీ కూడా ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ దినములో మీరందరూ కూడా ఆరోగ్యముగా, క్షేమముగా, సంతోషముగా ఉన్నారని నమ్ముచి ఉన్నాను. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. దయచేసి అందరూ కూడా తలలు వంచండి. మోకరించగలిగిన వారు మోకరించి ప్రార్థనలో ఏకీభవించాలని కోరుతూ ఉన్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి మమ్మల్ని దర్శించి బలపరిచి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము దయచేసి బైబిల్ గ్రంథాలు తెరవండి, చదువుకుందాం. కీర్తనల గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనమును చదువుకుందాం. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. దేవుని స్తోత్రం. దావీదు భక్తుడు సెలవిస్తున్నటువంటి మాటలు, యెహోవా నాకు ఆధారము. దావీదు తన యొక్క కుటుంబాన్ని నమ్ముకున్నాడు. కుటుంబం మీద, తన కుమారుని మీద ఆధారపడ్డాడు. కానీ పరిస్థితులన్నీ కూడా తారుమారైపోయినాయి. కుమారుని బట్టి దావీదు పారిపోతూ ఉన్నాడు. దావీదుకు సహాయం చేసేవారు ఎవరు లేరు. దావీదును ప్రేమించేవారు ఎవరు లేరు. దావీదు పట్ల కృప చూపించేవారు, తన పక్షం నిలబడేవారు ఎవరు లేరు. దావీదు పారిపోతూ పారిపోతూ అంటున్నాడు. ఈ లోకంలో మనుషులు నాకు ఆధారం అనుకున్నాను, ఈ లోకంలో మనుషులు నాకు సహాయం చేస్తారనుకున్నాను, కానీ మనుషుల వలన నాకు ఆపద. కాబట్టి దేవుడే నాకు ఆధారము. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనము కూడా అనేక సమయాలలో మన కుటుంబాలను నమ్ముకుంటాం, మన కుటుంబం మీద ఆధారపడతాం, మనకున్నటువంటి బలము మీద ఆధారపడతాం, మనకున్నటువంటి ధనము మీద ఆధారపడతాం, మనకున్నటువంటి అధికారము మీద మనం ఆధారపడతాం. ఒకరోజు అవన్నీ కూడా మనకు అక్కరకు రావు. కానీ మనం దేవుని మీద మనం ఆధారపడినప్పుడు ఆయన ప్రతి విషయాలలో కూడా మనకు సహాయం చేసే గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. ఈరోజు మనము దేవుని మీద మనం ఆధారపడే వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రతి విషయాలలో ఆయన మనలను నడిపిస్తూ, సహాయం చేస్తూ, అన్ని విషయాలలో కృప చూపించే గొప్ప దేవుడిగా ఆయన ఉంచి ఉన్నాడు. లోకంలో ఉన్నటువంటి పరిస్థితులు మన జీవితంలో తారుమారవ్వచ్చేమో కానీ ప్రభు మీద మనం ఆధారపడినప్పుడు ఆ పరిస్థితులలో కూడా దేవాది దేవుడు మనకు సహాయం చేసే గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. దావీదు జీవితంలో దేవుని బిడ్డలు ఎన్నో శోధనలు, కష్టాలు వచ్చినప్పటికీ కూడా దేవుని మీద ఆధారపడే అనుభవాన్ని దావీదు కలిగి ఉన్నాడు. ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి మన జీవితంలో ఇప్పటి వరకు మనుషుల మీద మనం ఆధారపడ్డామేమో, మన పరిస్థితుల మీద మనం ఆధారపడ్డామేమో, ఈరోజు దేవుని మీద మనం ఆధారపడడానికి మనం నేర్చుకోవాలి. దేవుని మీద మనం ఆధారపడినప్పుడు ఎన్నో శ్రమలు, కష్టాలు వచ్చినప్పటికీ కూడా దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఒకరోజు యేసు ప్రభు వారు సముద్రం మీద నడుచుకుంటూ వస్తున్నప్పుడు శిష్యులు దోణిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆ దోణిలో ప్రయాణం చేస్తున్నటువంటి శిష్యులు యేసు ప్రభు వారిని చూసినప్పుడు ఆ దోణిలో పేతురు కూడా ఉన్నాడు. పేతురు అంటాడు, ప్రభా నేను కూడా నీళ్ళ మీద నడవచ్చునా అని అడిగినప్పుడు యేసు ప్రభు వారు, పేతురు నువ్వు కూడా నడువు, నేను నీకు సహాయం చేస్తాను అని సెలవిచ్చినప్పుడు దేవుని బిడ్డలారా, పేతురు నడవడం జరిగింది. ఆ సముద్రం మీద నీళ్ళ మీద నడిచాడు. అయితే ఎప్పుడైతే పేతురు లోకం వైపు చూశాడో, పరిస్థితుల వైపు చూశాడో, తుఫాను వైపు చూశాడో మునిగిపోవడం జరిగింది. అప్పుడు దేవాది దేవుడు పేతురుకు సహాయం చేసి పైకి లేపినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. పేతురు జీవితంలో చూడండి, దేవుని వైపు చూసినప్పుడు, దేవుని వైపు ఆధారపడినప్పుడు ఆ యొక్క నీళ్ల మీద నడవడానికి దేవుడు కృప చూపించాడు. దేవుడు సహాయం చేశాడు. దేవుడు గొప్ప బలమునిచ్చాడు, శక్తినిచ్చాడు. దేవుని మీద ఆధారపడినంతసేపు కూడా ఎటువంటి సమస్యలు వచ్చినా వాటిని జయించే కృపను దేవుడిచ్చాడు. కానీ ఎప్పుడైతే తన శక్తి మీద ఆధారపడ్డాడో, ఎప్పుడైతే పరిస్థితుల వైపు చూచాడో వెంటనే మునిగిపోవడం జరిగింది. దేవుని బిడ్డలు, ఈరోజు మన జీవితంలో కూడా పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా, ఎన్ని సమస్యలు, ఎన్ని శోధనలు మన జీవితంలో ఉన్నప్పటికీ కూడా ప్రభు వైపు చూచేవారముగా మనం ఉండాలి. ప్రభు మీద మనం ఆధారపడాలి. ప్రభు మీద మనం ఆధారపడితే ఖచ్చితంగా దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనలను కూడా ఈ సమస్యల మధ్యలో నడవడానికి దేవుడు కృప చూపిస్తాడు. పేతురు చూచినంతసేపు నడవగలిగాడు. దేవుని మీద ఆధారపడినంతసేపు కూడా అద్భుతంగా నడిచాడు. దేవుని యొక్క కృపను అతడు పొందుకున్నాడు. ఈరోజు మనము కూడా దేవుని మీద ఆధారపడే అనుభవంలోనికి మనం వద్దాం. ఈరోజు మనుషుల వైపు కాదు, మన ధనము వైపు కాదు, మన బలము వైపు కాదు, కానీ దేవుని మీద మనం ఆధారపడాలి. అటువంటి కృపా సహాయము పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న మనందరికీ కూడా అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు ప్రభా. చాలా సమయాలలో ప్రభా మా యొక్క శక్తి మీద, బలము మీద అయ్యా, మా యొక్క జ్ఞానము మీద మేము ఆధారపడుతున్నాం ప్రభా. ఈరోజు నాయన ప్రభా మీ మీద మేము ఆధారపడాలని దావీదు భక్తుడు మాకు సెలవిచ్చాడు నాయన. ఈరోజు నాయన మా సొంత జ్ఞానము మీద కాకుండా, మా బలము మీద కాకుండా మీ మీద ఆధారపడే కృపను మాకు దయచేయమని, సహాయం చేయమని ఈరోజు ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యాలు చేయండి. ఎవరెవరైతే నేను ప్రార్థనలో ఏకీభవించి ఏ విషయాల కొరకైతే ప్రార్థన చేస్తున్నారో ప్రతి కార్యమును జరిగించి సమాధానము, సంతోషము, నెమ్మది దయచేయమని యేసు నామమును అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.